హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. చూస్తేనే తినాలి అనిపిస్తుంది కదండి. మరి టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. చేపల కూర అనగానే చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. కొంతమంది నీసు వాసన వస్తుందని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మరి ఈ Fish miriyam ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా చేపలు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు బౌల్ తీసుకొని బౌల్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోండి, మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలకు చక్కగా పట్టించేసుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేయటం వల్ల మనకి చేప ముక్క తినేటప్పుడు స్మెల్ రాకుండా ఉంటుందండి, నీసు వాసన అస్సలు రాదండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన ఒక 5 నిమిషాల పాటు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. కడిగి శుభ్రపరచుకొని వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. నేను Fish miriyam కదండి చేస్తున్నాను అని చెప్పాను. ఇప్పుడు మిరియం ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 5-6 వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా మిరియంని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్లా అస్సలు ప్రిపేర్ చేయకండి. ఇలా బరకగా ఉన్నప్పుడే మనకి Fish miriyam రుచి అదిరిపోతుందండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని ఒక 5-6 వరకు బాగా పండిన టమోటాలు యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ టమోటాలు కూడా మిక్సీ పట్టుకుందామండి. టమోటాలు ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. మీరు చేపల క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం ఇదే ఆయిల్లో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాం కాబట్టి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు కూడా ఒక్కొక్కటిగా తీసి పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. ఇలా చేయటం వల్ల మనకి చేప తినేటప్పుడు ముక్క గట్టిగాను చికెన్ తిన్న ఫీల్ ఉంటుందండి. చేపల కూర ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ట్రై చేయండి. మనకి నీసు వాసన కూడా అస్సలు రాదండి ఇలా ప్రిపేర్ చేసుకోవటం వల్ల. చక్కగా ఇలా వేగిన తర్వాత చేప ముక్కలు తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోండి. జీలకర్ర కాస్త చిట్లిన తర్వాత ఇందులో ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇలా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ మిరియం, ఇప్పుడు ఆ మిరియంని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి.
చేపల కూర అనగానే అందరూ ప్రిపేర్ చేస్తారండి, కానీ ఒక్కొక్కరు ఒక్కో తీరులో ప్రిపేర్ చేస్తుంటారండి. కానీ ఈ తీరులో గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క తినే కొద్దీ తినాలి అనిపించేంత రుచిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ మిరియం చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ Fish miriyam టేస్ట్ అయితే మీరు ఏ హోటల్లో పోయినా ఈ టేస్ట్ అనేది అస్సలు రాదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసింది మాత్రమే యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి రుచి బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను చేస్తున్న చేపల క్వాంటిటీకి నేను వేస్తున్న మసాలాలు కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, చక్కగా మనం మిరియాన్ని ఇలా వేపుకోవాలండి. చాలామంది చేపల కూర తినాలి అని ఉన్నా కూడా తినకుండా ఉంటారండి, స్మెల్ వస్తుంది, నీసు వాసన ఉంటుంది అనేసి. అలాంటి వాళ్లకు చక్కటి కర్రీ అండి ఇది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, టమోటా ప్యూరీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మగ్గించుకుందాము. చూడండి, ఇలా మనకి టమోటా ప్యూరీ కూడా మగ్గిపోవాలండి. ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పటి వరకు టమోటా ప్యూరీ కూడా చక్కగా మగ్గించేసుకోండి. మనం చేప ముక్కలు మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు అయితే కాస్త తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీలో కుక్ అవుతుంది కాబట్టి ఉప్పు ఎక్కువైపోతుందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసేసుకుందామండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందాము. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కసూరి మేతి కాస్త నలిపి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీ దగ్గర లేకపోయినా పర్లేదండి, స్కిప్ చేసేయండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలియబెట్టుకుందాము. మనకి మసాలా ఎలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు చిక్కగా కలిపి తీసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, చింతపండు గుజ్జులో చిక్కగా ఉండాలండి చింతపండు గుజ్జు అయితే. చక్కగా ఇప్పుడు ఆ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మీరు గ్రేవీని చూసుకొని పులుపుని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఓసారి చెక్ చేసుకున్నారంటే సాల్ట్ తక్కువగా ఉంది అనుకుంటే మరి కాస్త యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక 5-6 వరకు వెల్లుల్లి పొట్టు వలుచుకొని కాస్త కచ్చాపచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. కొంతమంది ఫిష్ మసాలాని యాడ్ చేస్తూ ఉంటారండి, నేను అస్సలు యాడ్ చేయలేదండి. ఫిష్ మసాలా అంత రుచి రాదండి. మెంతులు దోరగా వేపుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకొని ఆ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఫిష్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి చేప ముక్కలు ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదండి. చేప ముక్కలు యాడ్ చేసుకుని ఒక్కసారి అలా కదుపుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే tasty tasty fish miriyam ready అయిపోయిందండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఈ రెసిపీ అయితే అండి. చేపకూర ఇష్టం లేదు అన్న వాళ్ళు మరి ఇలా ట్రై చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.